దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి దుష్టుల గూర్చి అనే ఒక అంశమును మనము ధ్యానం చేసుకుందాము. మనకు మూలవాక్యముగా కీర్తన గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనములో ప్రభు మాట్లాడుతున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటున్నాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. అంటే ఈ లోకములో మనం ఉన్నాము, లోకస్తులు మన మధ్య ఉన్నాము, కానీ మనము లోకస్తుల్లాగా వారితో మనం ఉండాలి, కానీ వాళ్ళ ఆలోచన చొప్పున మనం నడవకూడదు. మనము దేవుని ఆలోచన చొప్పున నడవాలని దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టంగా సెలవిస్తున్నది. కనుక దేవుని యొక్క ఆలోచన చొప్పున మనము ముందుకు కొనసాగాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే దుష్టుల ఆలోచనలు అనేటివి ఎట్లా ఉంటాయంటే అవి మరి ఒక మనిషిని పలు రకాలుగా మరి పాడు చేసే విధానముగా ఉంటుందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనము మత్తయి సువార్త మత్తయి సువార్త ఒక మాట చూద్దాం. పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము పంతొమ్మిదవ వచనం, ఎవడైనను వాక్ రాజ్యము గురించి వాక్యం విని గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన ఎది ఎత్తుకొని పోవును అంటున్నాడు. అంటే దేవుని యొక్క వాక్యమును ఎత్తుకొని పోయేది దుష్టునికి సంబంధించిన విషయం అన్నట్టు. అంటే ఎత్తుకొని పోయేది ఎవరంటే సాతానుడు, దుష్టుడు. కనుక ఈ లోకములో కూడా ఈ దేవునికి మరి ఇష్టంగా దేవుడు అంటే నచ్చకుండా దేవునికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు ఎవరు అనేది మనం చూసినట్లయితే ఇక్కడ వాక్యం ఎత్తుకుపోయేది దుష్టుడు సాతానుడు. గనక ఈ వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నతోటి మనము ఉండకూడదని దేవుని యొక్క వాక్యము ఆ వాళ్ళ ఆలోచన చొప్పున మనము నడవకూడదు అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడు చూసినా వాక్యానికి మనల్ని వినకుండా చేస్తా అంటారు, వాక్యానికి అవకాశం ఇవ్వకుండా చేస్తా అంటారు. కనుక ఈ యొక్క మరి సాతానుకు సంబంధించిన క్రియలు చేస్తున్న వాళ్ళుగా ఉంటున్నారు దుష్టులు అనగా. కనుక అందరూ దేవుని బిడ్డలే, కానీ వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించినట్లయితే మనము చాలా జాగ్రత్తగా వాళ్ళ ఆలోచన చొప్పున మనము నడవకూడదు. నాలుగో వచనము ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. అంటే వాళ్ళలో బలమైన వాక్యం ఉండదు కనుక అటు ఇటు తిరుగుతూ అంటారు. ఎప్పుడు చూసినా దేవునికి సంబంధించిన భయం ఉండదు కనుక లోకములో మరి ఒక గాలికి ఎగురు పొట్టు వలె, అంటే పొట్టు ఎట్లంటే దాంట్లో బలమైన ఉండదు కనుక అటు ఇటు ఎట్లయితే అది కొట్టుకపోతుందో కొన్ని కుటుంబాలు, కొన్ని జీవితాలు కూడా అట్లా కొట్టుకపోతుంటా ఉంటాయి. అలాంటి కొట్టుకుపోయేటోతోటి మనం స్నేహము చేయకూడదు. దేవునికి స్తోత్రాలు. కొంతమంది బిజినెస్ చేయమని చెప్తా అంటారు, కొంత చిట్టులు ఏమని చెప్తా అంటారు. వాళ్ళకే స్థిరముగా ఉండదు. బిజినెస్ ఫెయిల్ అయిందనుకో, చిట్టి వేయిందనుకో, మనము కూడా వాళ్ళతో ఆలోచన విన్నట్లయితే మనం కూడా నష్టపోతా ఉంటాం. కనుక వాళ్ళ ఆలోచన చొప్పున మనం నడవక. ఇంకా ఆరో వచనం ఏమంటే దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. అంటే దుష్టుల మార్గము అంటే దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించే వారి యొక్క మార్గము నాశనమునకు నడుపుతాట. కనుక అలాంటి వాళ్ళతోటి మనము స్నేహము, సహవాసము చేయొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. నాశనంకు పోయేటోళ్ళతోటి మనకేం అవసరము? మనమేమో నిత్య జీవానికి వారసులము అయ్యేటోళ్ళం కనుక మనము నిత్య జీవానికి సంబంధించిన విషయాలలో మనం వారిని మోటివేట్ చేయాలి. కానీ మనమే మన ప్రార్థన అప్పుడు కొద్దిమంది ఆ కుటుంబంలో ప్రార్థన జరుగుతుంటే బయట వచ్చి నిలబడతా అంటారు. ఇంట్లో ప్రార్థన కూడా వాళ్ళు చక్కగా చేసుకోరు, వాక్యము చదవరు, బయటి వాళ్ళలాగానే ప్రవర్తిస్తూ అంటారు. కనుక అలా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదేవిధంగా ఐదవ అధ్యాయం నాలుగవ వచనములో నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కాదు. కనుక దుష్టత్వం అనేది ఇట్లా వాక్యాన్ని ఎత్తుకుపోయే ఇలాంటిది చూసి దేవుడు ఆనందించే దేవుడు కాదు. కనుక అలాంటి దుష్టులతోటి మనము సహవాసం, స్నేహము చేయకూడదు. ఆదివారం వస్తే మరి సినిమాలు, షికార్లని, కుటుకలు, అంబార్లు, తంబాకులని, తర్వాత ఒక బిజినెస్ పెడదామని, పార్ట్నర్షిప్లో పెడదామని చెప్పేసి పెట్టేసి తర్వాత నష్టపోయిన వాళ్ళు అందరూ చేయిస్తూ అంటారు. ఇది దుష్టుల ఆలోచన. ఒకరు నువ్వు బ్రతకాలనుకుంటే ఎక్కడనో ఒకరి కింద పనిచేసి బతుకు, లేదంటే నీ సొంత బిజినెస్ పెట్టుకోగాని ఎవరు ఆలోచనలతోటి చేసి ఆస్తి నష్టపోవడము, తర్వాత జీవితాన్ని పతనం చేసుకోవడానికి అది భయంకరమైన కారణమవుతుంటది. కనుక మరి దేవుడు దుష్టత్వాన్ని చూసి ఆనందించే దేవుడు కాదు. అదేవిధంగా తొమ్మిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, తొమ్మిదవ పదిహేడవ వచనంలో దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురు. ఈ దుష్టులు ఏం చేస్తారట? వీళ్ళు అడ్డమైన సలహాలు ఇచ్చి మా దేవుని దగ్గరికి వెళ్ళి దూరము చేసి వాక్యములు చెరిపి వాక్యం కూడా చేస్తున్న పరిస్థితి ఏంటంట, పాతాళమునకు దిగిపోతారట. కనుక ఈ పాతాళమునకు దిగిపోయేటోళ్ళతోటి మనకేమి ఆలోచన? వాళ్ళ ఆలోచన మనమేం తీసుకోవడం? దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు ఆలోచన చెప్పేదని అంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాను అంటున్నాడు. కనుక దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆలోచనిస్తాడు. కనుక ఈ దుష్టులుగా ఉంటున్న దేవుని మరి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళ దేవుడు అంటే నమ్మకం, విశ్వాసం లేని వారితోటి మనం ఎక్కువ వాళ్ళ సజెషన్స్ తీసుకోకూడదు, వాళ్ళతోటి ఎక్కువ సహవాసం చేయకూడదు. చేసినట్లయితే మరి వాళ్ళు పాతాళంలోకి దిగిపోయేటోళ్ళు కనుక వాళ్ళ సలహాలను మనం కూడా అంతకంతకు పాతాళానికి మనం వెళ్తా అంటాం, నష్టాల పాలవుతా అంటాం, ఇరుకులలో పడతాం, ఇబ్బందులు పడతా అంటాం. కనుక అదే పదవ అధ్యాయం రెండవ వచనం కీర్తనలు ఇక్కడ చూసినట్లయితే, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు. కనుక వీళ్ళు ఇంకా రెండవ వచనం, దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. దుష్టుడు ఏం చేస్తాడు? గర్విస్తా అంటాడు. నేనే గొప్ప, నాకే బాగా ఆస్తున్నది, పొలాలు, జాగలు, భూములు అని చెప్పేసి బాగా విర్రవీగుతూ అంటాడు. ఆ తక్కువగా ఉన్నవాడు, ఒకవేళ వారి దగ్గర పనిచేసేవాడు కానీ చాలా చిన్నగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? తరుముతా అంటారు. అంటే తక్కువ అంచనా వేస్తా అంటారు. వాళ్ళు ఓర్వరు, వాళ్ళను ఆ భయంకరంగా తగ్గించడము, ఆ తగ్గించి మాట్లాడము, అసహ్యంగా చూడము అనేది జరుగుతూ ఉంటుంది. కనుక ఇసొంటుల మార్గము పాతాళమునికి దారితీస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదేవిధంగా పదకొండవ అధ్యాయం ఆరవ వచనంలో, దుష్టుల మీద ఆయన ఉరుములు కురిపించెను, అగ్నిగంధకములను వడి గాలియు వారికి పానీయముగా అగును. అంటే దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును అంటే దేవుని యొక్క కోపము అంత భయంకరంగా దుష్టుల మీద రగులుకుంటుంది కనుక దేవుని ఆలోచన తీసుకోవాలి కానీ మనం దుష్టుల ఆలోచన తీసుకోవద్దని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. అదేవిధంగా ప్రసంగి గ్రంథము ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం మనం గమనించినట్లయితే మూడవ వచనములో ఇక్కడ, మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది, వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనముండును, తర్వాత వారు మృతుల యొద్దకు పోదురు, ఇది దుఃఖకరము. కనుక ఈ దుష్టులు ఎలాంటి వారంటే వాళ్ళ హృదయం అంతా చెడుతనంతో నిండి ఉంటది. దుష్టత్వం అంటే దుష్టుడు అంటే సాతానుడు. సాతాను యొక్క మాటలు, సాతాను యొక్క క్రియలు, సాతాను యొక్క స్వభావముతో నిండి ఉంటారు కనుక వారు వాక్యమును దగ్గరికి రాకుండా చేస్తూ అంటారు, దేవుని దగ్గర రాకుండా చేస్తూ అంటారు, వేరే వేరే ఆలోచనిస్తూ అంటారు. నష్టపోవడానికి మనము భయంకరమైన ఆ యొక్క మరి పతనానికే వాళ్ళ యొక్క ఆలోచన చేస్తూ అంటారు. కనుక అందుకే అంటున్నాడు ఏమని, వారు బ్రతుకాలం అంతే వారి హృదయమందు వెర్రితనం ఉంటుంది, పిచ్చి చేష్టలు ఉంటాయి, తినడము, తాగడము, ఎంజాయ్ చేయడం, పార్ట్నర్షిప్లో ఉండడము, పార్టీస్కి వెళ్ళడము, ఇలాంటి ఇవే వెర్రితనం బాగా చేస్తుంటారు కనుక వారు మృతుల యొద్దకు పోదురు. మృతులంటే పాతాళము పోతారు కనుక ఇది దుఃఖకరమని దేవుడు అంటున్నాడు. కనుక అసొంటోళ్ళతోటి మనము మరి ఆలోచనలు తీసుకోవద్దు. మన ఆలోచనలు మనకు దేవుని దగ్గర మన ఆలోచన తీసుకోవాలి. మనం ఎట్లా బతకాలి, ఏం జాబ్ చేయాలి, ఏమి వ్యాపారం చేయాలి అనేది దేవుడు ఏమంటున్నాడు, అడుగుము, ఆ నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను అంటున్నాడు. కనుక దేవుడు అడిగితే దేవుడు ఆలోచనలు ఇస్తాడు. నేను నీకు ఆలోచన చెప్పువాడు అంటున్నాడు. కనుక మనం దేవుని ఆలోచన అడగక ఎవరో బిజినెస్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తే వాళ్ళ మాటిని మనము కొంతమందిని చేపియడము, అది ఫెయిల్ అవ్వడము, ఆ డబ్బులు కట్టకపోవడము, ఇదంతా మనకు మనశ్శాంతి లేకుండా మన పరిస్థితి అంతా భయంకరమైన స్థితికి దిగజారిపోతా ఉంటది. కనుక ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చేది దేవుడే. అదేవిధంగా పద్దెనిమిది వచనం మనం చూసినట్లయితే, ఒక పాపాత్ముడు అనేకమైన మంచి పనులను చెరుపును. ఈ దుష్టుడు ఏం చేస్తాడంటే మంచి పనులను చెరుపుతా అంటాడు, ఓర్వడు, సహించాడు, దేవుని దగ్గరికి పోకుండా చేస్తా అంటాడు, ప్రార్థన చేయనియ్యడు, వాక్యం దగ్గర విననీయరు. కనుక ఇలాంటి చెరిపోటోళ్ళతోటి మనము ఆ ఆలోచనలు తీసుకోకుండా దేవుని ఆలోచనలు తీసుకొని దేవుని కృపలో వరదిల్లుతూ దేవుని నుంచి దీవెన పొందుకుందాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన వెనుకలో దీవించును గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.